జూలో ఒక సింపాంజీ ఉండేది. ఇది బాగా ఎగురుతూ గంతులేస్తూ మనుషులను ఆట పట్టిస్తుండేది. దాన్ని చూడడానికి చాలా మంది జనం ఎగబడి వెళ్తుండేవాళ్ళు. దాని పక్కన ఒక సింహం. ఒక రోజున ఆ సింపాంజీ చనిపోయింది. ఆ చనిపోయిందని తెలియగానే జనాలు రావడం తగ్గిపోయారు. ఎప్పుడైతే జనాలు తగ్గిపోతున్నారో ఏం చేయాలో అర్థం కాల. యాజమాన్యం అంతా ఒక తీర్మానానికి వచ్చారు. ఓ పని చేద్దాం, అలాంటి సింపాంజీ మరొకటి వచ్చిందని ప్రకటిద్దాం. ఈ చనిపోయిన సింపాంజీ యొక్క చర్మం అంతా వాళ్ళు దాచిపెట్టారు. దాన్ని ఒక మనిషికి ట్రైనింగ్ ఇచ్చి ఒక మనిషికి వేశారు. అన్ని చక్కగా సింపాంజీ చేసినట్టు చేశాడు. అప్పుడు ఆ సింపాంజీ వచ్చిందని జనాలు రాగానే పైకి ఎగురుతున్నాడు, కిందకు వస్తున్నాడు, అసలు సింపాంజీ కన్నా ఎక్కువ చేస్తున్నాడు. ఈ ఓవర్ యాక్షన్ లో ప్రజలు పొగుడుతున్నారు, చప్పట్లు కొడుతున్నారు. ఆనందంతో పక్కన గేట్ అందుకుని ఇటు తీశాడు. తీగానే అటు నుండే వచ్చింది సింహం. వెంటనే కింద పడి కొట్టుకుంటూ నన్ను రక్షించండి రక్షించండి కేకలేస్తుంది. ఆ వచ్చిన సింహం ఇలా ఇలా చూస్తూ, రే ఊరుకోరా అంది. నేను మనిషినే రా, సింహం తోలులో ఉన్నాను. ఆ సింహం ఎప్పుడో చచ్చిపోయింది. అప్పుడు కానీ అర్థం కాల, ప్రపంచంలో చాలా నటన జరుగుతుంది. ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కానట్టు నటన. సోషల్ మీడియాలో ఏం చూస్తున్నారో అంత నిజం అనుకుంటున్నారా? కొన్నే నిజం. మోసపోతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. దూరపు కొండలు నునుపుగా ఉంటాయి. మీ కళ్ళు చూసిందంత నిజం కాదు, మీ చెవులు వింటున్నంత నిజం కాదు, మీరు ఊహించిందంత నిజం కాకపోవచ్చు. కొన్ని మాత్రమే నిజం. ఈ లోకం ఒక మాయాలోకం. మాయలోకంలో పడి కొట్టుకుపోవద్దు. సత్యమైన మార్గంలోకి రా.
యేసే మార్గం, సత్యం, జీవం. ఆయన యొద్దకు రండి, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనమా, మీకు విశ్రాంతిని మనశ్శాంతినిస్తాడు.
దేవుని సత్య మార్గంలో జీవించడానికి ప్రయత్నం చేయి.
ఈ లోకమే నాకు ఒక.